అందరికీ నమస్కారం. ఒక్కొక్క కూరలోకి ఒక్కో రకమైన మసాలా తయారు చేసే అవసరం లేకుండా వెజ్ కర్రీస్ మొదలుపెట్టి చికెన్, మటన్ లాంటి నాన్ వెజ్ కర్రీస్తో పాటు పులావ్, బగారా రైస్, బిర్యానీ ఎందులోకైనా ఉపయోగపడేలా మా ఇంట్లో నేను చేసే ఈ మసాలా పొడి పక్కా కొలతలతో ఈరోజు చూపిస్తాను. కూరలకి గుమగుమలాడుతూ మంచి ఫ్లేవర్ ఇవ్వడం మాత్రమే కాకుండా మంచి గ్రేవీ రావడానికి ఉపయోగపడే ఈ మసాలా చేయడం కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పుల ధనియాలు వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ కొలవడం కోసం ఇక్కడ నేను స్టాండర్డ్ మెజరింగ్ కప్ని వాడుతున్నాను. 2 కప్పుల ధనియాలంటే దాదాపు 130 గ్రాముల వరకు ఉంటాయి. వీటిలో పచ్చిదనం పోయేలా 5-6 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కప్పు జీలకర్ర వేసుకోవాలి. ఇది దాదాపు 30 గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు చాలా తక్కువ అంటే దాదాపు 1 గ్రాము వరకు రాతి పువ్వు కూడా వేసుకుని 3 టేబుల్ స్పూన్ల యాలకులను కూడా వేసుకోవాలి. ఇవి 10 గ్రాముల వరకు ఉంటాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను లవంగాలు కూడా వేసుకోవాలి. ఇవి 4 గ్రాముల వరకు ఉంటాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను నల్ల యాలకులు వేసుకోవాలి. ఇవి 5 గ్రాముల వరకు ఉంటాయి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల మిరియాలు కూడా వేసుకోవాలి. ఇవి 7 గ్రాముల వరకు ఉంటాయి. ఇప్పుడు తోక మిరియాలు 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవి 2 గ్రాముల వరకు ఉంటాయి. ఇప్పుడు 7 గ్రాముల వరకు దాల్చిన చెక్క కూడా వేసుకొని 2 టేబుల్ స్పూన్ల సోంపు కూడా వేసుకోవాలి. ఈ సోంపు 10 గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అనాస పువ్వు రేకులను వేసుకోవాలి. ఇవి 5 గ్రాముల వరకు ఉంటాయి. ఇప్పుడు చాలా చిన్న జాపత్రి రేకు వేసుకున్న తర్వాత జాజికాయను తీసుకొని పగలగొట్టి ఇంత చిన్న సైజు ముక్క ఉండేలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక మరాఠీ మొగ్గ వేసుకొని బిర్యానీ ఆకుల్ని 2 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగడం మొదలయ్యేసరికి కమ్మటి వాసన రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇవి మాడిపోకుండా ఇలా వేయించుకున్న తర్వాత చివర్లో 2 టేబుల్ స్పూన్ల కసూరి మేతి వేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఎండిన దేశీ గులాబీ రేకుల్ని వేసుకోవాలి. వీటిని కూడా వేసిన తర్వాత మరొక నిమిషం పాటు వేయించి వీటిని ఒక గిన్నెలో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 3/4 కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇది 50 గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇలా ఇది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈ మసాలా దినుసులు అస్సలు పలుకేమీ లేకుండా పర్ఫెక్ట్గా గ్రైండ్ అవ్వడం కోసం ఇక్కడ నేను అగారో న్యూట్రీమ్యాక్స్ పర్సనల్ బ్లెండర్ని వాడుతున్నాను. ఇది 1000 what powerful మోటార్తో వస్తుంది. దీని యూసేజ్ ఇంకా మెయింటెనెన్స్ అంతా ఈ మాన్యువల్లో ఉంటుంది. ఇందులో 3 రకాల సైజుల్లో ఉండే జార్స్తో పాటు 2 రకాల స్టీల్ బ్లేడ్ సెట్ కూడా వస్తుంది. ఫ్రూట్ జ్యూస్లు, స్మూదీస్, మిల్క్ షేక్స్, వెజిటబుల్ జ్యూస్లు ఏవైనా వీటిలో చేసుకోవచ్చు. ఈ జార్స్తో పాటు వీటికి ఫిట్ అయ్యేలా ఇలా మూతలు కూడా వస్తాయి. ఇంకా మనం ఏదైనా ఫ్రూట్ జ్యూస్ చేసుకున్నప్పుడు వేరే దాంట్లోకి మార్చుకునే అవసరం లేకుండా ఇలా సిప్పర్తో ఉండే మూతని బిగించుకున్నట్లయితే నేరుగా ఎక్కడికైనా క్యారీ చేసి తీసుకెళ్ళొచ్చు. ఈ న్యూట్రీ బ్లెండర్లో నాకు ఎక్కువగా నచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే ఏ మూతని ఏ జార్కైనా ఫిక్స్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి బ్లేడ్స్ కూడా ప్రతి జార్కి సెట్ అవుతాయి కాబట్టి మనకి దేనికి కావాలంటే దానికి ఫిక్స్ చేసుకుని వాడుకోవచ్చు. పసుపు కొమ్ములు, కారం, మసాలా పొడులు, ఇంకా కాఫీ బీన్స్, అలాగే ఐస్ని కూడా క్రష్ చేసుకుని సమ్మర్లో యూజ్ చేసుకోవచ్చు. ఎంతో యూస్ఫుల్గా ఉండే ఈ బ్లెండర్ లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ ఎక్కువ మసాలా దినుసులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను పెద్ద జార్ని వాడుతున్నాను. ఇందులో మనం వేయించి పెట్టుకున్న మసాలా దినుసులతో పాటు ధనియాలు కూడా అన్నీ వేసుకొని పొడి దినుసులు గ్రైండ్ చేసుకునే బ్లేడ్ని ఫిక్స్ చేసుకున్న తర్వాత ఈ మోటార్లో ఈజీగా ఇన్సర్ట్ చేసుకుని గ్రైండ్ చేసుకోవడమే. వీటిని గరిటె పెట్టి పైకి కిందకి కదిపే అవసరం లేకుండానే వాటికవే చక్కగా పైనుండి కింద వరకు ఈజీగా గ్రైండ్ అయిపోతాయి. అయితే మరీ ఎక్కువసేపు కంటిన్యూస్గా గ్రైండ్ చేసేయకుండా మధ్యలో ఒక బ్రేక్ ఇచ్చినట్లయితే మనం గ్రైండ్ చేసే దినుసులు హీట్ ఎక్కిపోకుండా ఉంటాయి. ఇదంతా ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో నుండి సగం మాత్రమే తీసుకొని మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిలో మిక్స్ చేసుకోవాలి. ఇలా వేయించిన కొబ్బరి పొడిలో కలుపుకున్న ఈ మసాలాని చికెన్, మటన్ ఇంకా ఏ కర్రీస్లో అయినా వాడుకోవచ్చు. అయితే మనం ధనియాలు ఎక్కువ క్వాంటిటీలో వాడాం కాబట్టి కూరల్లో ఈ మసాలాని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నా కానీ ఇబ్బంది ఏమీ ఉండదు. ఇదంతా ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గాలి తగలని డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే నెలల తరబడి నిల్వ ఉంటుంది. అలాగే కొబ్బరి పొడి కలపకుండా ఇలా సపరేట్గా తీసుకున్న ఈ మసాలాని బిర్యానీలు, పులావులు, బగారా రైస్లోకి వాడుకోవచ్చు. ఈ మసాలా చేసిన రోజు ఎలా అయితే ఫ్రెష్గా ఉందో అలాగే ఎక్కువ నెలలు ఉండాలంటే ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఈ చిన్న జార్లో తక్కువ క్వాంటిటీలో ఉండే ఏ ఇంగ్రీడియంట్స్ అయినా కానీ ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసిన తర్వాత నానబెట్టిన గసగసాలు, జీడిపప్పులు కూడా గ్రైండ్ చేశాను. అయితే ఆ క్లిప్ మిస్ అవ్వడం వల్ల చూపించలేకపోతున్నాను. ఇంతకుముందు గసగసాలు, జీడిపప్పు లాంటివి గ్రైండ్ చేయాలంటే రోలు వాడేదాన్ని, కానీ ఇందులో ఈజీగా నలిగిపోవడం వల్ల దీన్నే యూస్ చేస్తున్నాను.
ఇక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడితో నేను చేసిన రెసిపీస్ ఇక్కడ చూపిస్తాను. దాదాపు 3/4 కిలో బగారా రైస్ చేయడం కోసం ఇక్కడ నేను కొబ్బరి పొడి కలపకుండా సపరేట్గా తీసి పెట్టుకున్న గరం మసాలాని 2 టేబుల్ స్పూన్లు వేశాను. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. అయితే ఇక్కడ మటన్ కర్రీలో మాత్రం కొబ్బరి పొడి కలిపి పెట్టిన మసాలాని 3 టేబుల్ స్పూన్ల వరకు వేశాను. ఏ నాన్ వెజ్ కూరల్లో అయినా కానీ సింపుల్గా ఈ మసాలా పొడి వేసి చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను రోటీలు, రాగి ముద్ద ఇలాంటి వాటితో తినడం కోసం ఎక్కువ గ్రేవీ కావాలని 10 వరకు జీడిపప్పు పలుకుల్ని అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలని కూడా గ్రైండ్ చేసి ఇందులో వేశాను. అయితే ఈ పేస్ట్ వేయకుండా కూడా కేవలం మనం గ్రైండ్ చేసిన మసాలాతో మాత్రమే కూడా కూర చేసుకోవచ్చు. గుమగుమలాడుతూ మంచి ఫ్లేవర్తో ఎందులోకైనా వాడుకోగలిగే ఈ మసాలా పొడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.